హాయ్, హలో, నమస్తే. navabhoomi news కి స్వాగతం. తిరుమలలో లడ్డు చుట్టూ రాజకీయం. కొండపైన ఉన్న శ్రీవారి లడ్డు ప్రసాదము ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కూటమి సర్కారు వచ్చిన వంద రోజుల్లో గత పాలకులు ప్రసాదాన్ని కల్తీ చేసి అపచారానికి పాల్పడ్డారని మండిపడుతుంది. వైసీపీ నేతలు ఇందుకు ప్రతి సవాలు విసురుతున్నారు. లడ్డు రాజకీయము ఏపీలో హాట్ టాపిక్ గా మారింది. తిరుమల లడ్డు ప్రసాదము చుట్టూ రాజకీయము తిరుగుతుంది ఇప్పుడు. గత పాలకుల పాలకులు భక్తుల విశ్వాసానికి, తిరుమల శ్రీవారి పవిత్రతను దెబ్బతీశారని టీడీపీ ఆరోపిస్తుంది. భక్తులు ప్రసాదముగా భావించే లడ్డూలో నెయ్యికి బదులుగా గొడ్డు మాంసం, చేప నూనెలు, పంది కొవ్వు నుంచి తీసిన పదార్థాలను వాడినట్లుగా స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆరోపించారు. మరెవరో చేస్తే ఏమో కానీ స్వయముగా చంద్రబాబు నాయుడు గారే ఆరోపించారు. లడ్డు నాణ్యతపై భక్తులు ఎన్నిసార్లు ఈఓకు, టీడీపీకి ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని, చివరకు నిత్య అన్నప్రసాదం క్వాలిటీని కూడా తగ్గించి అపచారంకి పాల్పడ్డారని కూటమి ప్రభుత్వానికి వంద రోజుల పాలన పూర్తయిన సందర్భంగా బుధవారం విజయవాడలో నిర్వహించిన కార్యక్రమంలో విమర్శలు చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పొరపాట్లను సరిదిద్ది నాణ్యమైన లడ్డు ప్రసాదాన్ని, అన్న ప్రసాదాన్ని అందిస్తున్నామని తెలిపారు. చంద్రబాబు పరస్పర విమర్శలు దీనికి కొనసాగింపుగా టీడీపీ గురువారం సోషల్ మీడియాలో ఓ పోస్టు కూడా పెట్టింది. వైసీపీ హయాంలో లడ్డు ప్రసాదం నాణ్యతపై షాం షాంపిల్స్ కు పంపించిన ల్యాబ్ రిపోర్టును కూడా బయటపెట్టింది. అందులో కూడా లడ్డు విషయంలో విమర్శలు గుప్పించింది. నెయ్యికి బదులుగా గొడ్డు మాంసము, చేప నూనెలు, పంది కొవ్వు నుంచి తీసిన పదార్థాలను కలిపారని కలిపాడని జగన్ అంటూ డైరెక్ట్ గా అటాక్ చేసింది. టీడీపీ విమర్శలు, వైసీపీ కౌంటర్. లడ్డూ ప్రసాదము నాణ్యతకు పేరుతో చంద్ర చంద్రబాబు హిందువుల మనోభావాల్ని దెబ్బతీశారని వైసీపీ ఆరోపిస్తుంది. గతంలో టీటీడీ చైర్మన్ లుగా పనిచేసిన సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి టీడీపీ విమర్శలు తిప్పికొట్టారు. ఈ విషయాన్ని ఎలాంటి విచారణకైనా తాను సిద్ధమేనని భూమన కరుణాకర్ రెడ్డి అన్నారు. ఇక వైవి సుబ్బారెడ్డి నెయ్యికి గొడ్డు మాంసం, చేపల నూనె కల్తీ చేయలేదని తాను దేవుడి దగ్గర ప్రమాణం చేస్తానని చంద్రబాబు కూడా చేస్తారా అంటూ సవాల్ విసిరారు.